Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారన్న సంగతి తెలిసిందే. ఆయన మొదటి నుంచి కూడా చాలామంది హెల్ప్ చేయడం, ఫ్లడ్స్ టైంలో అక్కడ ప్రజలకు భోజనాలు అందించడం, ఇంకా తన బర్త్డే సందర్భంగా కొన్ని కొన్ని అనాథాశ్రమాలకు వెళ్ళి 2-3 రోజుల పాటు భోజనం అది పెట్టించడం, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలని ఆయన తరచూ చేస్తూ ఉంటారన్న సంగతి తెలిసిందే. అయితే అలాంటి సామాజిక సేవా కార్యక్రమాలన్నింటినీ కలిపి ఫొటోస్ని, వీడియోస్ని అన్నింటినీ కలిపి తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు ఫ్యాన్స్ అయితే. అంతేకాకుండా చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళని చాలా చక్కగా హ్యాండిల్ చేస్తూ పిల్లలు అనే వాళ్ళని చక్కగా తీసుకుంటూ ఎత్తుకుని సరదాగా వాళ్ళతో మాట్లాడుతూ కూడా ఉంటారు రిషి సార్. అంతేకాకుండా ఫ్యాన్స్ కూడా చాలా మెయిన్ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. ప్రతి చోట కూడా ఫ్యాన్స్ పాపం ఎంత వాళ్ళు ఎలా అడిగినా సరే పాపం వాళ్ళకి ఫొటోస్ ఇస్తూ తను చాలా చక్కగా వాళ్ళందరితో కలిసిపోయి ముందుకు వెళ్తూ ఉంటారు రిషి సార్. సో ఈరోజు ఆయన సేవా కార్యక్రమాలకు సంబంధించిన ఫొటోస్ని, ఫ్యాన్స్ పెట్టిన ఫొటోస్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను.